జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్ గారికి జై పవన్ కళ్యాణ్.
కదలకుండా ఉంటే ఆడ నుంచి వస్తుంది చేస్తారా మళ్ళా తీసుకోరా అని చెప్పా.
కెమెరా ఆర్కే, కెమెరా వెనక పెట్టి ఆర్కే.
అన్న లోగో తీయన్నా.
nellore జిల్లాలో ఈ విజయోత్సవ ఏదైతే ర్యాలీ మనం చూస్తున్నామో బ్రహ్మాండంగా జరుగుతున్నది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మా జనసేన పార్టీ రెండు వందల I mean ఇరవై ఒకటి గాను ఇరవై ఒక సీట్లు, రెండు ఎంపీ సీట్లు, అలాగే జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి నూట డెబ్బై ఐదు గాను నూట అరవై నాలుగు సీట్లు గెలిచి ఒక బ్రహ్మాండమైన ప్రజల యొక్క ఆకాంక్షతో ప్రజా విక్టరీ, ఇది ప్రజా జయం, ఇదందరూ కూడా పీపుల్స్ విక్టరీ. ప్రజలందరూ కలిసి ఒక దుర్మార్గపు ప్రభుత్వాన్ని తోలదోయాలా కూలదోయాలా అని చెప్పి ఒక సింగిల్ మైండెడ్ ఐడియాతో ఈ ఆ పాత ప్రభుత్వాన్ని తీసేసి ఇప్పుడు ఒక కొత్త ప్రభుత్వం ఏర్పడింది. చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా, మా జనసేనాని డిప్యూటీ సీఎంగా ప్రజల ఆకాంక్షల కొరకు ప్రజల మేలు చేసే, ప్రజల యొక్క కోరికలు తీర్చే ప్రభుత్వం వచ్చిందని అందరూ కూడా ఈ విజయోత్సవాలు మనం బ్రహ్మాండంగా చేసుకోవాలని చెప్పి nellore జిల్లా వాళ్ళంతా కూడా కలిసి చేసుకుంటున్నాం. మేము మున్ముందు ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ఇది. అన్నీ కూడా ఎన్నో ప్రజలకి వాళ్ళ యొక్క ఏదైతే ఆశలు ఉన్నాయో వాళ్ళ వాటిని గుర్తించి, వాళ్ళ కోరికలు ఏమున్నాయో, ప్రజలు పడే కష్టాలు ఏదో గుర్తించి ప్రజల కష్టాలు తీర్చే ప్రభుత్వం ఏర్పడిందని చెప్పి పండగ చేసుకుంటున్నాం. ఇవాళ ఈ పండగ సందర్భంగా ఈ ర్యాలీ తీస్తున్నాము.
కెమెరా ఆర్కే, కెమెరా వెనక పెట్టి ఆర్కే.
అన్న లోగో తీయన్నా.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. అజయ్ అన్న.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.